శ్రీ మాత్రే నమః. మన ఛానల్కి స్వాగతం. మేషరాశిను ఇంట్లోకి ఈ రెండు దేవతలు అడుగు పెట్టబోతున్నారు. ఈ రెండు దేవతలు వచ్చి మీకు ఈ సంకేతాలను మీకు ఇవ్వబోతున్నారు. అలాగే మీ నుండి ఇది కోరుకుంటున్నారు. అయితే ఇంతకీ ఈ మేషరాశి జీవితంలో వచ్చేటువంటి డిసెంబర్ ఒకటి రెండవ తేదీల తర్వాత మీరు ఏ జాగ్రత్తలు పాటించాలి, మీరు ఎటువంటి పనులు చేయాలి, అదేవిధంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి, అదేవిధంగా మీకు ఏ సంకేతాలు అందుకుంటారు, దేనితో పాటుగా మిమ్మల్ని ఆ దేవుడు ఏం కోరుకుంటున్నారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తిగా వివరంగా తెలుస్తాయి. ఈ వీడియో నచ్చిన వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ని అందిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒకటవ పాదం జన్మించిన వారు అందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులు వీరి జీవితంలో ఒడిదుడుకులు అనేటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. వీరు శ్రమించి అనేకమైనటువంటి బాధ్యతలను నెరవేర్చి వీరు మంచి స్థాయిలోకి చేరుకుంటారు. మేషరాశి వ్యక్తులు చిన్న వయసులో కష్టాలను అనుభవించినా కూడా యవ్వన ప్రాయానికి వచ్చేసరికి ఈ రాశి వ్యక్తులు గొప్ప స్థాయికి ఎదుగుతారు. మేషరాశి వ్యక్తులు ఎప్పుడు స్నేహితులకి, బంధువులకి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా వీళ్లకు వస్తాయి. మేషరాశి వ్యక్తులకు సాహసమైనటువంటి క్రీడల పట్ల అభిమానం అనేది కన అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయం, యంత్ర సంబంధితమైనటువంటి వృత్తి వ్యాపారాలలో ఈ రాశి వ్యక్తులు రాణిస్తారు. అదేవిధంగా భాగస్వాములకు వ్యాపారం చేసేవారికి మీ వ్యాపారంలో విభేదాలు కూడా అధికంగా ఉంటాయి. దీని కారణంగా మీ జీవితంలో అనేక మలుపులు అనేటివి దారితీస్తుంటాయి. ఈ రాశి వ్యక్తులకు మనోధైర్యం అనేది అధికంగా ఉంటుంది. వీరికి మనోధైర్యంతో తీసుకున్నటువంటి సాహస నిర్ణయాలు ప్రతి ఒక్కరి కూడా మీకు కలిగి వస్తుంది. ఇక అనుభవం లేకుండా మీరు చేసేటువంటి వ్యాపారాల కారణంగా నష్టాలు కూడా సంభవిస్తాయి.
ఇక ఈ మేషరాశి వ్యక్తులు చాలా సున్నితత్వపు స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఎంతైతే సున్నితంగా ఉంటారో అంతే కఠినమైనటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులకు ఇతరులకు మంచి చేయాలన్నటువంటి గుణం అధికంగా కనిపిస్తుంది. అధికంగా ఎవరైనా కష్టాల్లో ఉంటే గనక వారికి సహాయం చేయడానికి వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళకి సహాయం చేసేస్తారు. అలా సహాయం చేయడం కారణంగా కొన్నిసార్లు మోసపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఇక మేషరాశి వ్యక్తులకు వచ్చేటువంటి డిసెంబర్ ఒకటో రెండో తేదీల తర్వాత వీరికి ఇప్పుడు చెప్పబోయేటువంటి కొన్ని అంశాలు జరగబోతున్నాయి. అదేవిధంగా ఈ గృహంలోకి దేవతల యొక్క అనుగ్రహం అనేది ఉండబోతుంది. వీరి గృహంలోకి ఇద్దరు దేవతలు అయితే రాబోతున్నారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ అంశాలను మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకీ అదేంటంటే కనుక ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఏదైనా వ్యాపారం మీరు ప్రారంభించడం కానీ లేదా ఏదైనా బిజినెస్లో మీరు డబ్బులను పెట్టుబడి పెట్టడం కానీ ఈ సమయంలో మీరు అస్సలు చేయకూడదు. మీరు ఇతరులు కొన్ని ఊహాగానాలు చెప్పి ఇతరులు వారి యొక్క స్వార్థం కోసం మిమ్మల్ని డబ్బులను ఇన్వెస్ట్ చేయించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలా మీరు గనక వాళ్ళలో మాటలు నమ్మి డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే గనక ఖచ్చితంగా మీరు నష్టాలను ఎదుర్కొంటారు తప్ప లాభాలు అనేటివి రావు. ఈ రాశి వ్యక్తులు ఇతరుల కారణంగానే మీకు సమయంలో నష్టపోయే ప్రమాదం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు నిస్వాస్పరంగా ఎవరైతే ఏ మాటలు చెప్తున్నా అస్సలు వినకూడదు. ఒకవేళ మీరు కనుక వారి మాటలు వింటే ఖచ్చితంగా నష్టం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీరెందరూ అయినా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కనుక దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలను తీసుకోవాలి. అంతేకాని ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఎవరి మాటలు కూడా ఈ సమయంలో పట్టించుకోకూడదు. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీ డబ్బులోనివి వృధా అవ్వవు. ఇక మీకు ఇంకొక ప్రమాదం ఏంటంటే కనుక ఈ రాశి వ్యక్తులు కొత్తగా మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అన్నా లేదా మీరు ఎక్కడికైనా లేదా మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నా కానీ దాని గురించి సమాచారం తెలుసుకోవడానికి దానికి సంబంధించినటువంటి నిపుణుల యొక్క సలహాను మాత్రమే తీసుకోవాలి. అంతేగాని ఆ పనికి సంబంధం లేనటువంటి వ్యక్తులు అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరితో కూడా ఈ సమయంలో మీరు చర్చించకూడదు. ఆ పనికి సంబంధం లేనటువంటి వాళ్ళను మీరు సంప్రదించకపోవడమే మంచిది. ఒకవేళ మీరు కనుక అలా వాళ్ళని సంప్రదించినట్లయితే కనుక మిమ్మల్ని ఎంకరేజ్ చేయకపోగా డిస్కరేజ్ చేస్తారు. మీకు దాని మీద నిరాశ కలిగేలాగా మాటలు మాట్లాడతారు తప్ప మీకు ఉత్సాహాన్ని కలిగించరు. అదేవిధంగా ఎటువంటి సహాయం కానీ సపోర్టుగా కానీ అస్సలు ఉండరు. కాబట్టి మీరు ఏదైనా కొత్తగా చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ యొక్క సంబంధ సలహాలను తీసుకోండి. దానికి సంబంధం లేనటువంటి వ్యక్తులతో అస్సలు చర్చలు అనేటివి జరపకూడదు. లేదంటే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. మిమ్మల్ని ఎనిమీగా భావించే వాళ్ళు ఖచ్చితంగా మీకు నష్టాలు కలిగించేలా చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో శత్రువులు కూడా అధికం కాబోతున్నారు. అదేవిధంగా మీ ఎదుగుదలను చూసి అందరు కూడా ఏడ్చేటువంటి విధానంగా మారబోతున్నారు. మీ మీద ఏడుపులు అనేటివి బాగా పెరుగుతాయి. ఈర్ష్య ద్వేషాలు అనేటివి కూడా పెంచుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క మంచి విషయాన్ని కూడా ఎవరితో చెప్పకపోవడమే మంచిది. కాబట్టి ఈ విషయాలు మీకు దూరంగా ఉండాలి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా జాగ్రత్తలు అనేటివి పాటించాలి. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు ముందు వెనుక ఆలోచించి మీరు పనులు చేయాలి. ఆర్థిక లావాదేవీలు చేస్తే మీరు స్వయంగా మీరే చేయాలి తప్ప ఎవరిని కూడా నమ్మకూడదు. మీ పనులకు ఎవరిని కూడా పురమాయించడం అంత మంచిది కాదు. మీరు ఖచ్చితంగా మీ పనులకు ముందుండి మీ పనులు చేయిస్తే అప్పుడే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మాటల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మాటల విషయం అంటే మీరు ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించకూడదు. ఎవరితో కూడా మీరు చెడుగా మాట్లాడకూడదు. ఒక వ్యక్తి దగ్గర ఇంకొక వ్యక్తి గురించి అస్సలు మీరు మాట్లాడకూడదు. ఇలా చేస్తే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా మారబోతుంది. వచ్చేటువంటి డిసెంబర్ ఒకటి రెండు తేదీల తర్వాత మీరు ఇటువంటి శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఇప్పటి వరకు మీరు ఏదైతే కోరుకున్నారో అది నెరవేరే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పుడు మీకు టైం అనేది కలిసి వచ్చింది. ఈ రాశి వ్యక్తులు ఇంతవరకు మీరు ఏదైతే పనులు జరగటం లేదని విచారించారో ఆ పనులోని ఖచ్చితంగా జరుగుతాయి. ఇక కోర్టు పరమైన కేసులు ఏమైనా ఉంటే కనుక మీకు అనుకూలంగా అయిన తీర్పు అయితే వచ్చే ఛాన్స్ అధికంగా కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ట్రావెలింగ్ చేసే అవకాశం కనబడుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ విహారయాత్రలకు కానీ లేదా వినోదయాత్రలకు కానీ అదేవిధంగా తీర్థయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనబడుతుంది. ఇక మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా మీ మైండ్ని ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. ఎటువంటి ఆలోచనలు అనేటివి నెగిటివ్గా చేయకూడదు. ఇప్పుడు మీ మైండ్ అనేది పాజిటివ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ సమయంలో మీరు మీ యొక్క ఎదుగుదల గురించి ఆలోచన చేయాలి. అలాగే మోటివేటివ్గా ఉండాలి. ఎవరిని కూడా నిందించకూడదు, ఎవరితో కూడా గొడవ పెట్టుకోకూడదు. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీకు మీ కులదైవానికి కావచ్చు, మీ ఇష్ట దైవానికి కావచ్చు, ప్రతిరోజు పూజించండి. అప్పుడే మీకు శుభం అనేది జరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు కొత్తగా వివాహ సంబంధం కుదిరే అవకాశం కనబడుతుంది. వివాహ సంబంధంలోకి అడుగుపెట్టడానికి కాలం అనేది కూడా మీకు కలిసి వచ్చింది. ఇక దీనితో పాటుగా మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా మారుతుంది. అనారోగ్యంతో బాధపడే వరకు మీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఈ రాశి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటే అంత మంచిగా మనం ఉంటాం. అయితే ఈ సమయంలో కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మంచి పౌష్టికాహారం తీసుకోండి. ఇక మేషరాశి ఇంట్లోకి ఇద్దరు దేవతలు వస్తున్నారని చెప్పాం కదా. అవునండి, మీ ఇంటికి సాక్షాత్తు అన్నపూర్ణాదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. అన్నపూర్ణాదేవి అనేది మన రూపమైనటువంటి పార్వతీమాత పద పార్వతీమాత యొక్క ఎక్కడ ఉంటుందో అక్కడే మహాశివుడు కూడా ఉంటాడు. ఈ సమయంలో మీకు ఇద్దరు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది కలిగింది. మన గృహంలో అన్నపూర్ణాదేవి కూడా ఉంటుందంటే కనుక కూడా కిచెన్ ప్రదేశంలో ఉంటుంది. అయితే కిచెన్ని మీరు ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో పడుకునే ముందు మీరు కిచెన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ వాడి పడేసినటువంటి గిన్నెలు కానీ, లేదా తోమనటువంటి సామాన్లు కానీ, కడగనటువంటి గిన్నెలు కానీ, అంట్లు కానీ ఏవి ఉంచకుండా చూసుకోండి. మీ యొక్క వంటగదిలో ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దీనితో పాటుగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే గృహిణీలు ఉంటారో వారు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవడానికి ఒక శుక్రవారం కానీ ఒక గురువారం కానీ సెలెక్ట్ చేసుకోండి. ఆ రోజు మీ పనులన్నీ అయిపోయిన తర్వాత రాత్రిపూట మీ కిచెన్ని పూర్తిగా శుభ్రం చేసి స్నానం చేసిన తర్వాత మీరు గోధుమ పిండితో ఒక ప్రమిద చేసి ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం ఎటువైపుగా వెలిగించాలంటే కనుక నార్త్ వైపు వెలిగించాలి. ఇంట్లో ఇంట్లో కిచెన్ నార్త్ సైడ్ ఎటు ఉంటుందో ఆ దీపం వెలిగించి కోరిక అనేది చెప్పుకోవాలి. తర్వాత వచ్చి పడుకోవాలి. మరుసటి రోజు ఉదయం తల్లి ఈ దీప ప్రతిమ ఏమవుతుందో అదైతే తీసుకొని పారే నీటిలో వేయాలి. అది కుదరకపోతే కనుక మీ సింక్లోనైనా సరే వాటర్ ట్యాప్ ఇచ్చేసి ఈ దీపం ప్రమిదను ఆ వాపర్ వాటర్ కింద పెడితే సరిపోతుంది. ఇక ఈ యొక్క ప్రమిదను ఎవరు కూడా తొక్కకూడదు, అలాగే అపరిశుభ్రంగా పట్టుకోకూడదు. కాబట్టి తలస్నానం చేసిన తర్వాత ఈ ప్రమ ఈ ప్రమిదను తీసి పారే నీటిలో వేసుకోవాలి. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మీ కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి.
ఎక్కువ సమయం పట్టదు. ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా కూడా పాజిటివ్ నిండిపోతుంది. ఇటువంటి పరిహారాలు చేసుకుంటే కష్టాలు అనేటివి ఏవి రాకుండా ఉంటాయి. ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. మేషరాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి మార్పులు అనేటివి ఈ డిసెంబర్ ఒకటి రెండు తేదీల తర్వాత జరగబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.